శ్రీకృష్ణుణ్ణి జన్మాష్టమి రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. చాలా మంది ఇంట్లో బాలగోపాలుణ్ణి పెడతారు. ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26 భక్తులు జరుపుకోనున్నారు. అయితే శ్రీకృష్ణుడి వేషధారణకి సంబంధించి కొన్ని ప్రత్యేక రంగులు ఉపయోగించడం ద్వారా మీరు పొందుతున్న ఫలం రెట్టింపు అవుతుంది. శ్రీకృష్ణుడి అలంకారానికి ఏ రాశివారు ఏ రంగు వస్త్రాలను ఉపయోగించాలో చూద్దాం. మేషరాశి వారు ఎరుపు రంగు దుస్తులతో కృష్ణుడిని అలంకరిస్తే ప్రయోజనం. వృషభ రాశి వారు వెండి వస్తువులతో అలంకరిస్తే మీ ఉన్నతికి కారణమవుతుంది. మిథున రాశి వారు కన్నయ్యను లహరియా ముద్రిత దుస్తులతో అలంకరించాలి. కర్కాటక రాశి వారు తెల్లటి రంగు దుస్తులతో కృష్ణుడిని అలంకరించాలి. సింహరాశి వారు గులాబీ రంగు దుస్తులతో అలంకరిస్తే మీకు మేలు జరుగుతుంది. కన్యా రాశి వారు ఆకుపచ్చని వస్త్రాలతో కృష్ణుణ్ణి అలంకరిస్తే శుభప్రదం. తులారాశి వారు కృష్ణుణ్ణి కుంకుమ రంగు వస్త్రాలతో అలంకరించాలి. వృశ్చిక రాశి వారు కృష్ణుణ్ణి ఎరుపు రంగు దుస్తులతో అలంకరించాలి, అప్పుడు శుభప్రదం. ధనుస్సు రాశి వారు అలంకారంలో పసుపు రంగు దుస్తులను ఉపయోగిస్తే చాలా చాలా మంచిది. మకర రాశి వారు పసుపు, ఎరుపు రంగులు రెండూ శుభప్రదమైనవి. కుంభరాశి వారు నీలం రంగు దుస్తులను కృష్ణుడి అలంకారానికి వాడాలి. మీనరాశి వారు పసుపు రంగు దుస్తులతో కృష్ణుణ్ణి అలంకరిస్తే మీకు ఉన్నతి, లాభాలు పెరుగుతాయి.